హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? దసరా నవరాత్రులు అయిపోగానే విజయదశమి మరుసటి రోజే మనకు ఏకాదశి వస్తుంది. చాతుర్మాస్యంలో వచ్చే అన్ని ఏకాదశుల గురించి మనం రెగ్యులర్గా మన ఛానల్లో తెలుసుకుంటూనే ఉన్నాం. అలాగే ఈ ఏకాదశి గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఈ ఏకాదశి రోజు ఏ విధంగా స్వామివారిని పూజించాలి, ఈ ఏకాదశికి ఉండే ప్రత్యేకత ఏమిటి, ఈ ఏకాదశిని మనం చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాన్ని పొందవచ్చు, ఇవన్నీ ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అలాగే పూజా విధానం కూడా మీకు చూపించుకుంటూ వివరణ ఇవ్వబోతున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ ఏకాదశి ముఖ్య ఉద్దేశం ఏంటంటే అపమృత్యు దోషాలను తొలగింపజేస్తుంది. అలాగే మన తల్లి తండ్రి తరఫున మనం చేయగలిగే గొప్ప వ్రతం అని చెప్పవచ్చు. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా పూజా విధానాన్ని చూద్దాం. ఈ విధంగా ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని దానిపై ఒక పసుపు రంగు వస్త్రాన్ని పరిచి దానిపై అష్టదళ పద్మాన్ని వేసి దానిపై కొన్ని బియ్యాన్ని పోసి ఆ బియ్యం పైన విష్ణు సంబంధిత చిత్రపటాన్ని పెట్టుకోవాలి. అంటే విష్ణుమూర్తి కానీ, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి కానీ, రాముణ్ణి కానీ, కృష్ణుణ్ణి కానీ, ఇలా విష్ణు అవతారాలలో ఏ అవతారమైనా పర్వాలేదు. ఆ స్వామివారిని ఈ విధంగా పీఠం పైన ఏర్పాటు చేసుకోవాలి. మీ దగ్గర ఉన్న తులసి దళాలతో, పుష్పాలతో అందంగా అలంకరించుకోవాలి. ఆ నారాయణుడు అలంకార ప్రియుడు కాబట్టి ఎంత వీలైతే అంత అందంగా అలంకరించుకోండి. ఆ తర్వాత ఎన్ని దీపాలైనా పెట్టుకోవచ్చు. మీ వీలును బట్టి మీ దగ్గర ఉన్న ప్రమిదల్లో దీపారాధన చేసుకోండి. స్వామివారికి పిండి ప్రమిదలు అంటే ఇష్టం కాబట్టి నేను ఇక్కడ పిండి ప్రమిదల్లో కూడా దీపారాధన చేశాను. అలాగే శంకుచక్ర దీపాలు కూడా వెలిగించాను. ఇవే వెలిగించాలి అన్న రూల్ అయితే ఏం లేదు. మీ దగ్గర ఏ దీపాలు అందుబాటులో ఉంటే వాటినే వెలిగించండి. అక్టోబర్ 3వ తేదీ శుక్రవారం రోజు పాశాంకుశ ఏకాదశి అవుతుంది. ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేకమైన పేరు ఉంటుంది, ప్రత్యేకమైన విధి విధానం ఉంటుంది. ఆ ఏకాదశికి మనం పూజ చేయడం వల్ల ఆ ఫలితం మనకు లభిస్తుంది. ఆ ఏకాదశికి ప్రత్యేకమైన ఫలితం కూడా ఉంటుంది. ఈ పాశాంకుశ ఏకాదశి అంటే యమపాశముకి అంకుశం లాంటిది ఈ ఏకాదశి అని అర్థం. అందుకే దీన్ని పాశాంకుశ ఏకాదశి అంటారు. శ్రీ మహావిష్ణువు పాశము అంకుశము ధరించి తన భక్తులను రక్షణగా నిలబడే ఏకాదశి కాబట్టి దీన్ని పాశాంకుశ ఏకాదశి అని కూడా అంటారు. చాలా శక్తివంతమైన ఏకాదశి ఇది. ఈ రోజు స్వామివారిని షోడశోపచారాలతో పూజించడం వలన అకాల మరణాలు, అపమృత్యు దోషాలు, దీర్ఘకాలిక సంబంధమైన వ్యాధులు ఇలాంటివన్నీ తొలగిపోతాయి. అలాగే స్వామివారు ఎల్లప్పుడూ రక్షణగా ఉంటారు. ఇంకా మన తల్లిదండ్రికి సంబంధించిన వారు ఏదైనా కష్టాల్లో ఉన్నప్పుడు కానీ, వారికి మంచి జరగాలన్న ఉద్దేశంతో కానీ స్వామివారిని పూజిస్తే ఈ పూజ ఫలితం వారికి మంచి జరిగేలా చేస్తుంది. ఈ రోజు వీలైతే విష్ణు సంబంధిత ఆలయానికి వెళ్ళి స్వామివారికి సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయండి. అలాగే ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని వెలిగించండి. ఇంకా పచ్చకర్పూరం కలిపిన నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించండి. దేవాలయంలో జలదానం చేసిన, మొక్కలకి నీటిని పోసిన, దేవాలయాన్ని అంతటా శుభ్రం చేసిన, ఆ విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. సో ఈ విధంగా స్వామివారికి ఇంట్లోనే మనం పీఠాన్ని ఏర్పాటు చేసుకొని షోడశోపచారాలతో పూజించాలి. తులసి దళాలతో కానీ, బిల్వ పత్రాలతో కానీ, తెల్లటి మల్లె పువ్వులతో కానీ అష్టోత్తర శతనామావళి చేయాలి. అవన్నీ మనం కుదరదు అనుకున్నప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని కానీ, ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని కానీ 108 సార్లు తులసి దళాలు కానీ, బిల్వపత్రాలు కానీ, లేదా పుష్పాలు కానీ, అవి ఏమీ కుదరకపోతే పచ్చటి అక్షితలతో కానీ స్వామివారికి అష్టోత్తరం చేయాలి. ఈరోజు పచ్చకర్పూరం కలిపిన నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించాలి. ఇంకా పాలని, పండ్లని కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. స్వామివారికి మనం ఏది సమర్పించినా కూడా దానిపై తులసి దళం ఖచ్చితంగా ఉండాలి. అలాగే పచ్చకర్పూరంతో హారతి సమర్పించండి. ఇక ఏకాదశి వ్రతం అనేది వ్రతంలాగా చేసుకున్నట్లయితే 3 రోజులు చేయాలండి. దశమి రోజు సాయంత్రం నుంచే మనం అల్పాహారం తీసుకొని ఏకాదశి వ్రతాన్ని ప్రారంభించాలి. ఏకాదశి రోజు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్వామివారిని ఈ విధంగా పూజించుకోవాలి. మరలా సాయంత్రం కూడా స్వామివారికి పంచోపచార పూజ చేయాలి. ఆ తర్వాత ద్వాదశి రోజు ఉదయాన్నే స్వామివారికి మళ్ళీ పంచోపచార పూజ చేసి పెరుగన్నాన్ని నైవేద్యంగా సమర్పించి ఉపవాస విరమణ చేయాలి. అలా చేయడం కుదరని వారు కనీసం ఏకాదశి రోజు ఉదయం సాయంత్రం 2 వేళలా స్వామివారిని పూజించవచ్చు. అలాగే మాంసాహారం తినకుండా ఏకభుక్తం చేస్తూ స్వామివారిని పూజించుకోవచ్చు. అవేమి కుదరని వారు ఉపవాసం లేకపోయినా స్వామివారిని 2 పూటల పూజించుకోండి. వీలైతే విష్ణు సంబంధిత ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని రండి. సో ఈ చాతుర్మాస్యంలో వచ్చే ఏకాదశులు అనేవి చాలా ప్రత్యేకం. వీలైతే ఒక్క ఏకాదశి రోజైనా పూజించుకుంటే ఆ ఫలితం రెట్టింపుగా ఉంటుంది. చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి ఈ చాతుర్మాస్యంలో వచ్చే ఏకాదశులు. సో చూసారు కదా, పాశాంకుశ ఏకాదశి అంటే ఏంటి, ఆ రోజున పూజ చేయడం వలన ఎలాంటి ఫలితం కలుగుతుంది, స్వామివారికి ఏ విధంగా పూజించుకోవాలి, అలాగే పాటించాల్సిన నియమాలు కూడా. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.